Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ద్వారా అప్డేట్ తెలుసుకోవాలనుకున్నా ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ఆల్ అని పెట్టుకోండి. ఇక ఇవాల్టి వీడియో ఏంటి అంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక శుభవార్తనైతే తీసుకువచ్చిందండి. ఏపీ క్యాబినెట్ మీటింగ్లో జరిగిన మీటింగ్లో భాగంగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకంపై డబ్బులు మొదటి విడత డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ విషయం గురించి లేటెస్ట్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్దామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో చిన్న సన్నకారు రైతులు గురించి వారు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు మొత్తానికి పద్నాలుగు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ నిర్ణయం అయితే తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ డబ్బులు కౌలు రైతులకు అలాగే సొంత భూముల రైతులు అందరికీ కూడా వేస్తారండి. ఇంతవరకు కూడా ఎవరు నిరుపేదక రైతులు ఉన్నారో ఈ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మనకు కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకం గురించి చర్చలు అయితే జరుగుతున్నాయి. దీనివల్ల రాష్ట్ర మంత్రులందరూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత విడుదల నిధుల విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అర్హుల లిస్టు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఫస్ట్ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు మన ఖాతాలోనికి పడాలి అంటే మీ దగ్గర కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే, కౌలు రైతులకు మేము డబ్బులు ఇస్తాము, సొంత భూమి కలిగిన వారికి కూడా మేము డబ్బులు ఇస్తాము. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలంటే వారు కౌలు రైతుల కార్డులు అయితే తీసుకొని ఉండాలి. కౌలు రైతుల కార్డులు తీసుకొని ఉన్న వారికి మాత్రమే మేము డబ్బులు ఇస్తామని కూడా చెబుతున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ అలాగే ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.